రాయపాటి అరుణ గారు, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ సర్కార్ మీద కొంచెం విమర్శల జల్లెడ మొదలు పెట్టాలంటే janasena party కి సంబంధించి మీ పేరే వినిపిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఒక గుడ్ వైబ్స్ మీ విషయానికి సంబంధించి. ఓవరాల్ గా చెప్పాలంటే రాయపాటి అరుణ కంటెస్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఎక్కడో చిన్న డౌట్, చేస్తే బాగుంటుంది అనేది. ఏంటి మీ విషయానికి వచ్చేసరికి ఎంతవరకు ఉంటుంది మీ ప్రాధాన్యత మీ పార్టీలో?
నమస్కారం అండి. పార్టీలో ప్రాధాన్యత అనేది కంటెస్టెంట్ క్యాండిడేట్లకే ఉన్నట్లు కాదండి. మీరు అన్నారు ఇప్పుడు ఎక్కడైనా రాయపాటి అరుణ పేరే వినిపిస్తుంది అని. అది నాకు పవన్ కళ్యాణ్ గారి గౌరవం. ఎంతో మంది అధికార ప్రతినిధులు ఉన్నా అంత ఇంపాక్ట్ నేను చూపించగలిగే స్వేచ్ఛ నాకు ఇచ్చారు అంటే అది నా పార్టీలో నాకు ఇచ్చిన ప్రాధాన్యత. అలాగే పోటీ విషయానికి వస్తే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, నేనైతే టికెట్ ఆశించి పని చేయట్లేదు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చెయ్యి అంటే మాత్రం డెఫినెట్ గా చేస్తాను. దానికి సంబంధించి నా ఆర్థిక పరిస్థితులు ప్రధాన కారణం. దాన్ని బట్టి నేను బేస్ చేసుకుని నేను ఎప్పుడు ఆ టికెట్లు అనే కాన్సెప్ట్ లోకి వెళ్ళలేదు ఇప్పటి వరకు కూడా, ఫర్దర్ గా కూడా వెళ్ళను. అధికార ప్రతినిధి బాధ్యత ఎలా అయితే నేను చేయగలను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నాకు అప్పచెప్పారు, అలాగే నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే బాధ్యతాయుతంగా చేయగలను, అలాగే ఆ అవకాశం ఇస్తే నేను నెగ్గుకు రాగలను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నన్ను భావించిన రోజు నేను డెఫినెట్ గా ఆయన ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానండి, అంతే.